పాకిస్తాన్ ఉగ్రవాదులపై చేసిన సింధూర్ ఆపరేషన్ విజయవంతమైన సందర్భంగా భారత సైనికులకు మద్దతుగా జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరంగ యాత్ర బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ తిరంగ యాత్ర bike rally Amberpet bus station నుండి రాజరంపల్లె స్వామి వివేకానంద విగ్రహం వరకు కొనసాగుతుంది. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
भारत माता के, भारत माता के, वंदे, वंदे, भारत माता के, भारत माता के, वंदे, वंदे, हिंदुस्तान, हिंदुस्तान, भारत माता के, भारत माता के।
బతకాలంటే
వందే మాతరం పాడాలి.
ఈ దేశంలో బతకాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
భారత్ మాతా కే భారత్ మాతా కే
జై! జై!
భారత్ మాతా కే!
भारत माता के, भारत माता के।
ఈ దేశంలో బ్రతకాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో బ్రతకాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో బ్రతకాలంటే భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఈ దేశంలో బ్రతకాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో బ్రతకాలంటే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే,
భారత్ జై!
మాతా కే, భారత్ మాతా కే.
भारत माता के, भारत माता के, वंदे, वंदे, वंदे।
జై.
భారత్ మాతా కీ.
ఆపరేషన్ సింధూర్ జిందాబాద్, జిందాబాద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జవాన్, జై కిసాన్.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా.
వర్ధిల్లాలి. ధర్మపురి నియోజకవర్గ ఇన్ఛార్జి నాయకత్వంలో ఈ రోజు మా ధర్మపురి మండలంలో ఈ ఏకయాత్ర జరగబడింది.
మన సెల్ఫీ ఒకటి.
ఇందు మూలంగా మా రాంబాబు గారు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. भारत माता के जय। वंदे हिंदुस्तान जिंदाबाद। हिंदुस्तान जिंदाबाद। हिंदुस्तान जिंदाबाद।
ఆపరేషన్ సింధూర్.
ఈ దేశంలో బ్రతకాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో బ్రతకాలంటే ఆదేశం మేరకు తిరంగా యాత్ర ఏప్రిల్ 22వ డేట్ నాడు పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడికి నిరసనగా భారతదేశం ప్రకటించినటువంటి ఉగ్రవాదుల పైన, ఓన్లీ ఉగ్రవాదుల, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదుల పైన యుద్ధం ప్రకటించడం జరిగింది. అది మే 7వ డేట్ నాడు స్టార్ట్ అయింది, యుద్ధం స్టార్ట్ అయింది. ఆపరేషన్ సింధూర్ అంటే మన ఆడబిడ్డ సింధూరాన్ని ఎవరైతే తుడిచివేసిండ్రో వారిపైనే మన అదే సింధూరంతోని, అదే సింధూరం అన్న పేరుతోని యుద్ధం చేయడం జరిగింది. ఆ యుద్ధంలో
ఏం తక్కువ దాదాపుగా 280 మంది ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. అది పాకిస్తాన్ ప్రభుత్వం సపోర్ట్తోనే ఉగ్రవాదులు మన భారతదేశం మీద దాడి చేయడం జరిగింది. ఆ 7వ డేట్ నాడు మన ప్రీతమ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అర్ధరాత్రి ఆయన మేలుకొని ఆ దుర్గామాత ఆశీస్సులతోని సింధూరం అనే పేరు పెట్టి ఆ సింధూరం ప్రకారంగానే పాకిస్తాన్ పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి విజయవంతం జరిగింది. ఆ విజయవంతానికి శంఖారావంగానే జాతీయ పార్టీ ఆదేశం మేరకు తిరంగా యాత్ర అంటే మన సైనికుల మనోభావ, సైనికుల ధైర్యం, మన సైనికులు ప్రదర్శించినటువంటి ధైర్యానికి సంకేతంగా మనందరం వారికి మద్దతుగా ఉండాలని తిరంగా యాత్ర ఎండపల్లి మండల భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు తిరంగా యాత్ర చేయడం జరిగింది.
ఈరోజు ఎండపల్లి మండలం అధ్యక్షుని ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు తిరంగా యాత్ర చేయడం జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా మరియు ఆపరేషన్ సింధూరు విజయోత్సవానికి సంకేతంగా ఈ తిరంగా ర్యాలీ చేపట్టడం జరిగింది. జిల్లా అధ్యక్షుని ఆదేశాల మేరకు ప్రతి మండలంలో తిరంగా ర్యాలీ చేయవలసిందిగా జిల్లా అధ్యక్షుల వారు చెప్పారు. మరియు ఈ ఆపరేషన్ సింధూర్ అనేది భారతదేశం గొప్ప విజయం. పాకిస్తాన్ అనే దేశం ఇంకొకసారి భారతదేశం మీదికి రావడానికి ప్రపంచ దేశాలకు కనువిప్పు చేసింది భారతదేశం అంటే ఏంటి? ఒక్కొక్క మిసైల్స్ ని వాడిరు. 1:47 నిమిషాలకి అర్ధరాత్రి బాంబుల దాడితోటి మన ఆడబిడ్డలకు పెట్టిన సింధూరాన్ని చెరిపేసినందుకు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల అన్నింటినీ ధ్వంసం చేయడానికి భారతీయ వాయు సైన్యం వెళ్లి ఎట్ ఏ టైం ఉన్న 15 స్థావరాల మీద బాంబుల వర్షం కురిపించి దానికి సింధూరానికి శాంతి చేకూర్చడం జరిగింది. దానికి కీలక పాత్ర పోషించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞత తెలియజేస్తూ ఎండపల్లి మండల శాఖ తరపున తిరంగా ర్యాలీ తెలియజేయడం జరిగింది. మరియు ఆర్మీ సోదరులందరికీ ప్రత్యేక అభినందనలు. ఎందుకు అంటే మన ఆర్మీ పవర్ ఏందనేది ప్రపంచ దేశాలకు కనువిప్పు చేసిర్రు. దీన్ని చూసేసరికి అమెరికా అధ్యక్షుడు కూడా భయపడి యుద్ధం ఆపేయండి, లేకపోతే ప్రపంచమే కింద మీద అవుతుంది, భారతదేశ ధాటికి తట్టుకోలేకపోతున్నామని అన్నారు. ఒకానొక సందర్భంలో ట్విన్ టవర్స్ ను అమెరికాలో ఉగ్రవాదులు ధ్వంసం చేస్తే దాదాపు 10 సంవత్సరాలు వాళ్ళను వెతకడానికి కష్టపడ్డారు. కానీ మనం 15 రోజులలోనే మనం ఉగ్రవాదులందరినీ సమాప్తి చేసినాం. దానికి భారతదేశం యొక్క మన ఏ ఆర్మీ బలం ఎంత అనేది ప్రపంచ దేశాలకు చాటినందుకు సంఘీభావంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున రాజరాంపల్లి కూడలిలో ఈ సంఘీభావ ర్యాలీ ముగించుతున్నాం. ఈ ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की। वंदे हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।